Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి యంనంపేటలో చాయ్ బంక్ కెఫే ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పంచాయతీ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి ధనసరి సీతక్క పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చాయ్ బంక్ కెఫే మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించి అభివృద్ధి చెందాలని కోరారు. ఇద్దరు యువకులు సొంత నిధులతో కెఫే ప్రారంభించడం మంచి పరిణామం అని అన్నారు. ఒకరి మీద ఆధారపడకుండా యువత ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తోటకూర వజ్రేష్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, పోచారం మున్సిపల్ కౌన్సిలర్ బాలగొని వెంకటేష్ గౌడ్, సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కొండల్ గౌడ్, నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోరాటాల పులికేక పొగలు గట్టెనో నీరాక, అలుపే లేనిది నీ నడక, అడుగే పేదల కొరక.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్, బాలాజీనగర్. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
మరి మేడ్చల్ నియోజకవర్గ పరిధిలోని పోచారం మున్సిపాలిటీ పరిధిలో సోదరులు ఇద్దరు కూడా హషీం పాషా, శరత్ బాబు ఇద్దరు మరి ఎవరి మీదనో డిపెండ్ అయ్యి కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేటువంటి లక్ష్యంతో ఈ ప్రాంత ప్రజల యొక్క మరి ప్రైమరీ నీడ్స్ అవసరాలను గుర్తుపెట్టుకొని ఇక్కడ ఒక చాయ్ హబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఎంతో ప్రేమతో ఆడబిడ్డలాగా నన్ను ఆహ్వానిస్తే నేను ఇక్కడికి వచ్చి ఈ చాయ్ హబ్ ఓపెన్ చేసి వారికి మనస్ఫూర్తిగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను, దీవిస్తూ ఉన్నాం. మంచిగా వాళ్ళ హోటల్ ఈ చాయ్ హబ్ నడవాలి, 10 మందికి స్ఫూర్తిదాయకంగా వారి జీవితాలు ఉండాలి. మరి పని దొరకలేదనో లేదా ఉపాధి అందుబాటులో రాలేదనో కాలాన్ని వేస్ట్ చేసుకోకుండా మన కాళ్ళ మీద మనం నిలబడగలి పని చేసుకునే ఏ దొంగతనం, లంగతనం, దోపిడీ లేకుండా మన స్వయశక్తి మీద ఏ పనులు వీలైతే అవి నలుగురిలో గౌరవాన్ని పెంచే పనులు చేసుకుంటే అద్భుతంగా జీవితంలో రాణించగలుగుతారు. కాబట్టి తమ్ముళ్ళనిద్దరిని కూడా మంచి ఫ్రెండ్స్ అయ్యి వాళ్ళిద్దరూ ఈరోజు చాయ్ హబ్ ఏర్పాటు చేసి మరి ఆడబిడ్డగా మీరు రావాలంటే నేను రావడం జరిగింది. ఇలాంటి ప్రయత్నాలకు తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆడబిడ్డగా నేను కానీ మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. గవర్నమెంట్ ఉద్యోగాలు తప్పకుండా వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేంత వరకు ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పని 10 మందికి ఉపయోగపడే పని, తమ ఆర్థిక వ్యవస్థను బాగు చేసుకునే పని చేసుకుంటే బాగుంటుంది అనేది నేను యూత్కి కూడా పిలుపునిస్తాను. అందరికీ నమస్కారం.